రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ఇంకొక విషయం ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, మామిడి తోటలు ఉన్నాయి. ఇప్పుడు మామిడి తోటల్లో విపరీతమైన నల్లి వచ్చింది, బాగా ఫ్లవరింగ్ వచ్చింది. మామిడి తోటల్లో ఎక్కువ శాతం కెమికల్సే వాడుతున్నారు. బాగా ఫ్లవరింగ్ వచ్చిన తర్వాత ఏం చేస్తున్నారంటే, వీళ్ళు వాడే కెమికల్ పర్సంటేజీకి కానీ లేదనంటే పూత రాలిపోవడం జరుగుతుంది. ఇప్పుడు హెవీగా మంచు ఒకటి బాగా పడుతుంది, మంచుకు కూడా పూత రాలిపోతుంది. దాంతోపాటు వీటన్నింటినీ కూడా మనం కంట్రోల్ చేసుకోవాలంటే ఈ నేచురల్ ప్రొడక్ట్స్ వాడుకోవడం వలన బాగా పనిచేస్తాయి. ఇందులో మనకి కావాల్సిన ముందు నల్లి ఉంది, ఎర్ర నల్లి బాగా ఎఫెక్టివ్గా ఉంది మామిడి పూతలో. ఏం లేదు, పూతలాగా పూత కింద వైట్ పేపర్ పెట్టి ఇలా దులిపితే పూతలో ఎంత పూత రాలుతుందో అందులో సగభాగానికి పైనే ఎక్కువ శాతమే, సగభాగానికి కాదు ఎక్కువ శాతమే ఎర్రనల్లి కూడా ఉంది. అబ్జర్వ్ చేయండి, నేను చాలా మటుకు చూశాను, మీరు ఇది కూడా అబ్జర్వ్ చేసుకోండి. దీనికి వాడుకోవడం, దీనికి మన దగ్గర మంచి సొల్యూషన్ కూడా ఉంది. మీరు వాడుకోదలుచుకుంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మామిడి తోట వాడాలి అని అంటే మందుల ఖర్చు తక్కువతోటి మామిడి తోట నాణ్యంగా పండించుకోవాలంటే ఒక కొలమానం ప్రకారం ఈ ఆర్గానిక్ మెన్యూర్ కానీ ఈ ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అన్నీ కూడా వాడుకోవచ్చు. వీటిని నేనంటే పెద్ద కంపెనీ స్థాయిలో లేను, ఒక రైతు స్థాయిలో ఉన్నాను. ఒక రైతుగా నేను డెవలప్మెంట్ చేసుకుంటున్నాను. ఒక మామిడి తోట మీద నేను ఇది ప్రయోగం చేస్తాను. ఆల్రెడీ బాగా ఉంది. నేను అంతకుముందు ఫ్లవరింగ్ లేనిది తోట కూడా ఫ్లవరింగ్ వచ్చింది. అటువంటి తోటలో నెక్స్ట్ వీడియోలో నేను చూపిస్తాను దాన్ని కూడాను, మీకు అదే తెలుస్తుంది. ఇవన్నీ కూడాను మనం మామిడి తోటలో వాడుకోవడం వలన చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇంతవరకు దీంట్లో మంచి సొల్యూషన్ దొరికిద్దని నేను ఆశపడుతున్నాను. మామిడి రైతులు కూడాను ఇలాంటి నల్ల తామర పురుగు కానీ ఎర్ర నల్లి కానీ పంటపై బాగా ఎఫెక్టివ్గా వచ్చినప్పుడు దాన్ని మనం కంట్రోల్ చేసుకోవాలంటే నన్ను కొద్దిగా సలహాలు అడిగి సంప్రదించండి. మీకు మంచి సొల్యూషన్ చెప్తాను. మీరు జాగ్రత్తగా వాడుకుంటే మంచి ఉపయోగకరంగా ఉంటుంది. మీ అందరికీ ధన్యవాదాలు.